డాక్టర్ గారు, షుగర్ పేషెంట్స్ బలం టాబ్లెట్స్ తప్పనిసరిగా వాడాల్సిందేనా?
షుగర్ ట్యాబ్లెట్లు షుగర్ పేషెంట్లు తోటి మేము బలం ట్యాబ్లెట్ అనేది ఒకటి రాస్తూ ఉంటాం అనమాట. చాలామంది మమ్మల్ని అడుగుతుంటారు, సార్ మేము ఇంతలా ఉన్నాము, మాకు బలం ట్యాబ్లెట్ అవసరమా లేదా అని అడుగుతూ ఉంటారు అనమాట. షుగర్ పేషెంట్ ప్రతి పేషెంట్ తెలుసుకోవాల్సింది ఏంది అంటే, మేము ఇచ్చేది మీకు బలం ట్యాబ్లెట్ అంటే అది విటమిన్ ట్యాబ్లెట్ అంటాం అనమాట. ఈ విటమిన్ ట్యాబ్లెట్ మీకు కాదు, మీ లోపల ఉన్న ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఉంటుంది. ఆ గ్రంథి నుంచి ఇన్సులిన్ అనే ఉత్పత్తి అవుతుంది. ఆ ఆ కణాలు మీకు ఇంప్రూవ్ కావడానికి, అదేవిధంగా మేము ఇచ్చే షుగర్ ట్యాబ్లెట్లో మెట్ఫార్మిన్ అనే ఒక పదార్థం ఉంటుంది, ఒక కెమికల్ ఉంటుంది అనమాట. ఈ కెమికల్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే అరికాళ్ళ మంటలు, తిమ్మిర్లు ఇలాంటివి వస్తుంటాయన్నమాట దీర్ఘకాలికంగా వాడడం వల్ల. ఇవన్నీ కూడా నివారణ కావడానికి, మీ షుగర్ లెవెల్స్ తగ్గడానికి, సపోజ్ మీరు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది అర ట్యాబ్లెట్ కావడానికి, లేదా ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది రెండు ట్యాబ్లెట్లుగా పోకుండా ఉండడానికి ఈ బలం ట్యాబ్లెట్ అనేది చాలా ముఖ్యం. అందువలన ప్రతి షుగర్ పేషెంట్ ఈ బలం ట్యాబ్లెట్ అనేది కంపల్సరీగా వాడాల్సిన పరిస్థితి ఉంది.